ఓకే ఫ్రెండ్స్, సో మార్నింగ్ అయితే లేచాను, ఎందుకంటే ఫస్ట్ డే స్కూల్ కదా. సో చూసారు కదా బయట పనులు క్లీన్ అయిపోయింది. ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే జావ కాసేసామన్నమాట. ఇంకా బట్టలు అయితే పిండేస్తున్నాను నేను. ఇంకా బట్టలు అయిపోతే ఇంకా అన్ని పనులు అయిపోయినట్టేనమాట. నిజంగా ఒక డ్యూటీకి వెళ్ళి ఉమెన్కి ఈ బట్టలు, అంట్లు, వాకిళ్ళు ఇవన్నీ చాలా కష్టం అండి. కానీ తప్పట్లేదు అనమాట. నాకు ప్రతిరోజు అన్ని పనులు కంప్లీట్ చేసుకొని నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. కానీ తప్పదన్నమాట, బాధ్యత పైన ఉన్నప్పుడు ఇంకా తప్పుకోలేము. ఓకే, బట్టలు అయితే పిండేశాను, ఇంకా పప్పు అయితే పెట్టేశాను, అలాగే గోంగూర పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ నేను బయట నుంచి తెప్పించేసానండి. ఎందుకంటే ఇంకా నాకు ఇవాళ కంగారు అయిపోయింది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఇంట్లో ఉన్నాం కదా. సో ఇంకా టైము నాకు ఎలా గడుస్తుందో తెలియట్లేదు అనమాట. టెన్షన్లో అయితే బయట నుంచి తెప్పించేసాను, టైము అయిపోతుందేమోనని. సో ఇదైతే చూడండి విజిల్ పైకి ఎగిరిపోతుందని చెప్పి కవర్ పెట్టి పైన అయితే నేను లైటర్ అయితే పెట్టాను. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. సో ఎండుమిరపకాయలు అయితే వేయించేసుకున్నాను. అలాగే గోంగూర చట్నీ కదా, గోంగూర అయితే ఉడకపెడుతూ ఉన్నాను అనమాట ఆయిల్. ఇది ఎంతసేపు చూసినా ఉడకట్లేదు, నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది. నిజంగా హార్ట్ పేషెంట్లు అయితే ఈ పాటికి పోయే పోదురు అనమాట. సో అంత టెన్షన్ వస్తుంది, ఎందుకంటే ఫస్ట్ డే స్కూల్ కదా, అలాగే ఉంటుందన్నమాట. ఎందుకు బాబు ఈ చిన్నపిల్లలు అన్నా నయమన్నమాట, అంత టెన్షన్ వచ్చేస్తుంది స్కూల్కి వెళ్ళాలంటే. నిజంగా ఏదైనా మంచి జాబ్ వస్తే బాగుండు, మానేసి ఇంట్లో కూర్చుందాం అనిపిస్తూ ఉంటుంది. అందుకే మా ఆయన అంటూ ఉంటాను నేను, నువ్వు మంచి జాబ్ కొట్టి నేను స్కూల్ మానేసి ఇంట్లో కూర్చుంటానని. ఓకే, రైస్ అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా జావా. ఇంకో ఒకటేమో మా హస్బెండ్కి, ఒకటేమో మా అయ్యగారికి, ఒకటేమో మా చిన్న పాపకి అయితే వేసేసాను. ఈ గోంగూర ఉడకట్లేదు ఏంటో మరి మొదట ఉన్నట్టుంది. ఉడకవే బాబు గమ్మున, టైం అయిపోతుంది నాకు. కానీ గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చడిలో మనం ధనియాలు జీలకర్ర వేసుకొని కొంచెం ఇంగు వేసేసుకొని మనం ఎండుమిరపకాయలు సరిపడా వేసుకొని పులుపు లేకుండా సూప్ వేసుకుని, అలాగే నెక్స్ట్ రోలో వేసి కొట్టేసుకొని అందులో కొంచెం లాస్ట్లో ఉల్లిపాయ వేసామంటే సూపర్ ఉంటుందన్నమాట. ఈ గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలాగోలా చేసేది నేనైతే ఉడికించేసాను అనమాట. ఇప్పుడు ఇది చల్లారేది ఉంది నాకు. ఇది చల్లారితే కానీ నేను ఇప్పుడు దాన్ని రోల్లో వేసి దంచలేను అనమాట. ఇది చల్లారి ఇప్పుడు ఫాస్ట్గా నాకు ఈ బస్సు వచ్చేస్తుందేమో టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. సో ఎండుమిరపకాయలు అయితే బాగా చల్లారిపోయినాయి. బాగా చల్లారేదాకా ఉండకూడదండి, ఎందుకంటే మనకు మళ్ళీ మెత్తపడిపోతాయి అన్నమాట. అవి కొంచెము వేడి మీద కూడా మెత్తగానే ఉంటాయి, బాగా చల్లారాక కూడా మెత్తగా ఉంటాయి. అటు ఇటు కాకుండా మనమైతే రోల్లో వేసుకొని దంచేసుకోవాలి. ఓకే, ఈ గోంగూరను అయితే నేను కొంచెం ఆయిల్ వేసి మగ్గిస్తున్నాను ఇంకాను.
ఇదేంటో మరి వాము కుక్ అయిపోయాక వాములోకి వచ్చినప్పుడు లైట్ వెలగట్లేదు. సో లైట్ మొత్తం ఆగిపోతుంది. ఇదేదో రిపేర్లో పడ్డట్టుంది, దీన్ని చూపించాలి. సెలవులు వచ్చేసరికి అన్ని రిపేర్లు అనమాట, నాతో సహా. కుక్ వెలుగుతుంది కానీ వామ్ అయితే వెలగట్లేదు అనమాట. కానీ రైస్ అయితే అయిపోతుంది. ఎలాగోలేండి రైస్ అయిపోతుంది, మనకు అదే కావాలి. ఓకే, ఇప్పుడైతే ఈ ప్లగ్ తీసేసి దీన్ని అయితే పక్కన పడేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పప్పుచారు అయితే తాలింపు పెడుతూ ఉన్నాను. ఇందులోకైతే నాలుగు అప్పడాలు, రెండు గుమ్మడోడియాలు అయితే వేయించేసుకుని ఒక గోంగూర పచ్చడి వేసుకుని బాక్స్ పెట్టేసుకున్నాను నేనైతేనే. చూస్తున్నారు కదా, మా చిన్న పాపనైతే మా పెద్ద పిల్లలకి అప్పగిచ్చేసి అయితే ఇంక నేనైతే స్కూల్కి వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే మా చిన్న పిల్లల్ని కొట్టేస్తారండి వాళ్ళు. ఈ చిన్నదే కొట్టేస్తారండి, మా మూడో అమ్మాయిని కొట్టేస్తారనమాట ఈ ముగ్గురు కలిపి. సో నాకు టెన్షన్ అనమాట, మా మూడో అమ్మాయిని కొట్టేస్తారేమో ఈ పిల్లలు అని చెప్పి. పిల్లలు కదండి తెలియదు, పెద్దవాళ్ళ నుండి గదులుతూ ఉంటేనే మాట వింటారు, లేకపోతే వింటారు అనమాట వాళ్ళు. మా హస్బెండ్ అయితే నన్ను చూసి ఓ నవ్వేసుకుంటున్నారు, చిన్నపిల్లలన్నా నేమో స్కూల్కి వెళ్తాకి నీ అని చెప్పి నన్ను చూసి ఇంకా ఆయన నవ్వుకుంటున్నారు అనమాట. ఎవరికైనా అలాగే ఉంటుందిలేండి కొత్తలో. ఏదైతే ఏందిలేండి, మా హస్బెండ్కి అయితే ఈసారి మెగా డిఎస్సి వచ్చింది కాబట్టి ఓ జాబ్ వస్తే బాగుండు అనిపిస్తుంది అనమాట నాకు. ఎందుకంటే నేను హ్యాపీగా ఇంట్లో కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలు పెడుతూ ఉంటాను, లైక్ చేయండి.